ప్రేమ ఒక మధురమైన అనుభూతి, మనసుకు మనసు కలిసే బంధం. అయితే ఈ రోజుల్లో ఎందుకు ప్రేమలు ఎక్కువగా విఫలమవుతున్నాయి? మొదట్లో చాలా మధురంగా మొదలైన బంధం కొంతకాలానికి ఎందుకు చేదుగా మారుతోంది? ఈరోజు మనం అదే విషయాన్ని చర్చిద్దాం. Point 1. Unrealistic expectations అంటే అతిగా ఊహించుకోవడం. ప్రేమలో చాలామంది మొదట్లో అతిపెద్ద కలలు కంటారు. ఆయన నన్ను ఎప్పుడూ అర్థం చేసుకోవాలి, ఆమె ఎప్పుడూ నాకోసం త్యాగం చెయ్యాలి అని ఊహించుకుంటారు. కాని వాస్తవం వేరే ఉంటుంది. ఎప్పుడూ మనం కోరుకున్నట్లు జరగదు. ఈ అంచనాలు నెరవేరకపోతే విభేదాలు మొదలవుతాయి. Point 1. Lack of communication అంటే సరైన సంభాషణ లేకపోవడం. ఏ బంధంలోనైనా సంభాషణే ప్రాణం. మాటలు తగ్గిపోతే సందేహాలు పెరుగుతాయి. చిన్న చిన్న సమస్యలు పెద్ద పెద్ద గొడవలకు దారితీస్తాయి. ఉదాహరణకి, ఒకరి మనసులో ఉన్న అసంతృప్తి చెప్పకపోతే అది నిశ్శబ్దంగా గోడలా పెరిగిపోతుంది. Point 3. Influence of social media అంటే సోషల్ మీడియా ప్రభావం. ఈ కాలంలో సోషల్ మీడియా కూడా ఒక పెద్ద కారణం. ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, ఫేస్బుక్లో ఇతరుల జీవితం చూసి పోల్చుకోవడం. అతడు తన ప్రియురాలికి ఖరీదైన గిఫ్టిచ్చాడు, నువ్వెందుకివ్వలేదు అన్న చిన్న చిన్న మాటలతోనే గొడవలొస్తాయి. సోషల్ మీడియా పోలికలు ప్రేమలో విషాన్ని కలుపుతున్నాయి. Point 4. Ego and impatience అంటే అహంకారం, సహనం లేకపోవడం. నిజమైన ప్రేమ అంటే త్యాగం, సహనం, నమ్మకం. కాని ఈ రోజుల్లో చాలామంది నేనే సరి అన్న అహంకారంతో ఉంటారు. ఒక అడుగు వెనక్కివేసి చూడగలిగితే బంధం నిలుస్తుంది. కాని ఎవ్వరూ తగ్గడానికి సిద్ధం కావడం లేదు. దీంతో చిన్న చిన్న సమస్యలు పెద్ద విరహాలకు దారితీస్తున్నాయి. Point 5. Lack of commitment అంటే బాధ్యత లేకపోవడం. ప్రేమ అనేది కేవలం భావోద్వేగం కాదు, ఒక బాధ్యత. చాలామంది ఆ బాధ్యతలు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఫీలింగ్ వచ్చిందని కలిశాం, ఫీలింగ్ పోయిందని విడిపోతాం అనే తాత్కాలిక దృష్టికోణంతో చూస్తున్నారు. ఇలాంటి తేలికపాటి దృష్టికోణం వల్లే సంబంధాలు ఎక్కువ కాలం నిలవడం లేదు. కన్క్లూజన్. మరి ఈ సమస్యలకి పరిష్కారం ఏమిటి? ప్రేమ అనేది అర్థం చేసుకోవడం, పరస్పర గౌరవం మరియు సహనం మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడూ ఒకరిని ఒకరు పోల్చుకోవడం కాదు, ఒకరిని ఒకరు అంగీకరించుకోవాలి. ప్రేమ నిజంగా శాశ్వతం కావాలంటే మాటల్లో కాదు, మనసులో నిలవాలి. అందుకే మనం గుర్తించుకోవాల్సింది ఒకటే: ప్రేమ అనేది త్యాగం, విశ్వాసం, సహనం. ఇవి లేనప్పుడు అది కేవలం ఆకర్షణ మాత్రమే.